తణుకు పార్ట్ వన్లో మనం వినాయకుడి గుడితో ఎండ్ చేసాం కదా, ఇప్పుడు పార్ట్ టూలో ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తున్నాను. Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరికీ మా ఛానల్ తరపున శుభాకాంక్షలు. చూస్తున్నారు కదా, ఇదే తణుకు. ఇది కాలేజ్, ముళ్ళపూడి వెంకటరామరెడ్డి గారి పాలిటెక్నిక్ కాలేజ్ అనమాట. చాలా పెద్దది ఇది. తణుకులో షాపులు తప్ప అంతగా చూసి ఇంపార్టెంట్ ఏమీ నాకు అనిపించలేదు. టెంపుల్స్ ఉన్నాయి కానీ అవి కూడా మామూలుగా ఇలా చూపించేసాం అనమాట, ఫాస్ట్గా చూపించాం. వీడియోలో అయితే ఏమీ లేదు, ఊరు సిటీ చూపించాలని మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇది బ్రిడ్జ్ నుంచి వెళ్తున్నాం మనం. చూస్తున్నారు కదా, అటు ఇటు ఏమి ఉండదు ఇలా. తణుకులో ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. స్ట్రా షాపులు ఉంటాయి కదా, షాపుల గురించి అసలు రోడ్డు అయితే ఖాళీ ఉండదు. మేము అందుకే ఖాళీగా ఉన్నప్పుడు టైం చూసుకుని తీసాం ఈ వీడియో. చూస్తున్నారు కదా, బ్రిడ్జ్ పైనుంచి చూస్తే ఇది రైల్వే స్టేషన్. బ్రిడ్జికి ఇటువైపు ఉంటుంది అనమాట. మనం కింద నుంచి వెళ్ళాలి. ఇది బస్ స్టాండ్. అటువైపు రైల్వే స్టేషన్, ఇటు సైడ్ బస్ స్టాండ్ ఉన్నాయి. బస్ స్టాండ్కి ఫ్రంట్ నుంచి వస్తాయి హైవే నుంచి. ఊళ్ళోంచి నార్మల్గా లోకల్ బస్సులు తిరుగుతాయి. హైవే నుంచి ఎక్స్ప్రెస్లు అయ్యి హైవే నుంచి వచ్చి ఇలా ఎదర్ రూట్ ఉంది, దాని నుంచి బస్ స్టాండ్కి వెళ్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇదంతా బ్రిడ్జి మన. అయితే ఏమీ లేవు కదా అని వీడియోస్ చూడడానికి కూడా ఏమి లేవని ఫాస్ట్గా మూవ్ చేస్తాం అనమాట. చూస్తున్నారు కదా ఆ బోర్డు, అది బస్ స్టాండ్కి రూట్ అనమాట. అటు సైడ్ నుంచి వెళ్ళాలి. ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి బైక్ షోరూమ్స్ అవి వస్తాయి. ఇక్కడ నుంచి ఉంటాయి బైక్ షోరూమ్స్, అటు సైడ్ ఇటు సైడ్. అక్కడ శివాలయం ఉంటుంది, షోరూమ్ ఎదురుగా ఉంటుంది. హోండా షోరూమ్స్, బైక్ షోరూమ్స్ అవి ఇక్కడే ఉన్నాయి. ఇది ఊరు చివర అనమాట, తణుకు ఊరు చివర ఇది. ఇంకా ఎండింగ్కి వస్తాం. యాక్సిస్ బ్యాంక్ ఇది ఎండింగ్లోనే ఉన్నాయి షోరూమ్స్, యాక్సిస్ బ్యాంక్ కూడా.
అది బైక్ షోరూమే. మనకు ఊళ్ళో అయితే ఎక్కడ ఉండవు, మామూలు షాప్లో ఉంటాయి. ఊరు చివరే షోరూమ్స్ ఉన్నాయి. ఇక్కడతో తణుకైతే ఎండింగ్ అయిపోయింది. ఇది ఎండింగ్ అనమాట తణుకు. మనం అటువైపు నుంచి వచ్చాము కాబట్టి ఇది ఎండింగ్ అయింది. అవి బస్సులు బస్ స్టాండ్కి వెళ్తున్నాయి. ఇటువైపు నుంచి వచ్చే వాళ్ళకి ఇదే స్టార్టింగ్, ఇక్కడి నుంచి స్టార్టింగ్ అనమాట. ఇలా వెళ్తారు. మనం ఇటు సైడ్ నుంచి చూడండి, ఇది అలా వెళ్ళిపోతే డైరెక్ట్గా అది తాడేపల్లిగూడెం. ఇదంతా హైవే అనమాట. తిన్నంగా వెళ్తే తాడేపల్లిగూడెం ఇంకా మిగిలిన ఊళ్ళు వస్తాయి. ఇది హైవే. మనం ఊళ్ళోంచి వచ్చి ఇలా హైవే నుంచి తణుకు వెళ్ళిపోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా హైవే. బస్ స్టాండ్కి ఇలా వెళ్ళొచ్చు, లేకపోతే అలా ఊళ్ళోంచి రావచ్చు. ఈ హైవే మీద కూడా ఇంకా ఊళ్ళు ఉన్నాయి. చూడండి, ఇది తణుకులో ఉన్న ఆయిల్ ఫ్యాక్టరీ. ఆయిల్ ఫ్యాక్టరీ అనమాట. ఇదంతా ఆయిల్ ఫ్యాక్టరీ. ఈ పక్కనే చిన్న చిన్న ఊళ్ళు ఉన్నాయి బ్రిడ్జ్ కింద, అటు సైడ్ ఉన్నాయన్నమాట. బ్రిడ్జ్కి అటువైపు కింద చిన్న ఊళ్ళు ఉన్నాయి. ఇటు సైడ్ అయితే తణుకు వస్తుంది.
అది చిన్న ఊరు, అక్కడ ఒక టెంపుల్ ఉంది. ఇవన్నీ హైవే మంచిగా వెళ్తున్నాం అన్నమాట మేము. చూస్తున్నారు కదా, ఇది ఒక పెద్ద కళ్యాణ మండపం ఉంది ఇక్కడ, ఫంక్షన్ హాల్ అన్నమాట. చాలా పెద్దదే. రోడ్డుకి అటు సైడ్ ఉంది, అందుకే ఇటు సైడ్ నుంచి నేను వీడియో తీసాను. ఇక్కడ ఒక జంక్షన్ వస్తుంది చూసారు కదా. ఆ జంక్షన్ అటు సైడ్కి వెళ్తే స్ట్రైట్గా మళ్ళీ తణుకు ఊళ్ళోకి దారి ఉంటుంది అనమాట. ఆ రోడ్డును కూడా మనం తణుకు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఇదంతా హైవే మెయిన్ రోడ్డు. మీకు ఇంకా ఏమైనా చూడాలి అనిపిస్తే మీరు మాకు కామెంట్స్లో చెప్పండి. ఇది చూస్తున్నారు కదా, శ్రీ సాయి భార్గవి నర్సరీ, తణుకులో ఉన్న నర్సరీ ఇది. ఊళ్ళో చూస్తే ఎక్కడ మీకు నర్సరీ కనిపించదు. ఇది హైవేలో మాత్రం ఇది ఒక్కటే ఉంది తణుకులో. ఆ హై ఆ నర్సరీని మీకు విడిగా వీడియో చేసి పెడతాను. మొక్కలు ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, అవి మీకు విడిగా వీడియో చేసి పెడతాను నర్సరీని. ప్రస్తుతానికి ఊరు చూపిందామని ఉద్దేశంతో మాత్రమే ఊరంతా వీడియో తీస్తున్నాం అనమాట. మిగిలిన మీకు ఏమన్నా టెంపుల్స్ కానీ చూడాలనిపిస్తే మా కామెంట్స్లో చెప్పండి, వాటిని విడిగా తీసి మీకు మేము వీడియో చేస్తాం. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీకు ఏమన్నా చూడాలనిపిస్తే మాకు కామెంట్లో చెప్తే తప్పకుండా మీకు వీడియోస్ చేసి చూపిస్తాం. ఇలాంటి వీడియోలు కావాలంటే చెప్పండి మాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇది జంక్షన్. ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది, అందుకని అక్కడిక్కడ పోలీసులు మాత్రం ఉంటారు, రూల్స్ బాగా పాటిస్తారు. ఇది చర్చ్, పెద్ద చర్చ్ అన్నమాట.
ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. షష్ఠికి అయితే కళ్యాణం అయ్యి బాగా చేస్తారు ఉత్సవాలు ఇక్కడ. అంతే, మళ్ళీ మనం స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసాం. హైవే మించి బస్సులు అయితే అలా లోపలికి వెళ్ళకుండా ఇలా హైవే మించి బస్ స్టాండ్కి వెళ్ళిపోతాయి. లోకల్ బస్సులు అయితే అలా రావులపాలెం నుంచి అలా తిరుగుతాయి. చూస్తున్నారు కదా, ఇది మనం స్టార్టింగ్ పాయింట్ ఎక్కడికి వచ్చాం అక్కడికే వచ్చేసాం. ఇంతటితో ఈ వీడియో ఎండ్ అయిపోయింది. Okay friends, keep watching. Bye. Thanks for watching.